ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. సో రాబోయే ఏడో తారీఖు ఆరో తారీఖున ఆ, గవర్నమెంట్ డిగ్రీ కళాశాల రా- రాజోలులో మరి ఏ వన్ సేవా సమితి అధ్యక్షులు చెల్లిబోని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వికాస స్కిల్ డెవలప్మెంట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఒక మెగా జాబ్ మేళా, ఇంచుమించులో ముప్పై ఏడు కంపెనీలు ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొంటాయి. దీంట్లో ఇంచుమించులో పదిహేను వందల నలభై ఏడు ఉద్యోగాలు తీసుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాజోలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువత అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ కార్యక్రమాలు మరి రాజోలు శాసనసభ్యులు శ్రీ దేవ వరప్రసాద్ గారు వారి పర్యవేక్షణలో ఈ పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. దానికి మరి చెల్లుబోని శ్రీనివాసరావు గారు వారి టీం అంతా కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వారు అన్ని- అహర్నిశలు కృషి చేస్తూ మరి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ ఆ, అవకాశాలు కల్పించాలని వారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఈ ఏ వన్ సేవా సమితికి, రాజోలు శాసనసభ్యులు దేవవరప్రసాద్ గారికి, ప్రభుత్వ డిగ్రీ కళాశాల మరి ప్రిన్సిపాల్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత యువత అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.